ఏపీలో అధికార మార్పిడి జరగగానే ఆగమేఘాల మీద పార్టీ మారిన మాజీ మంత్రికి కాలం కలిసి రావట్లేదట. మూడు వైపుల నుంచి ముప్పేట దాడి ఊపిరాడనివ్వడం లేదట. దూకుడుగా ముందుకు వెళ్లాలనుకుంటున్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ సీనియర్కి అది సాధ్యం కావడం లేదట. చివరికి పూలమ్మిన చోటే కట్టెలమ్మాల్సిన దుస్థితికి దారితీసిందట పరిస్థితి. ఇంతకీ ఎవరా సీనియర్, ఆ మాజీ మంత్రి? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉడుకుతోన్న రాజకీయం. బాలినేని కామెంట్స్ పై భగ్గుమంటోన్న వైసీపీ. మాజీ మంత్రిపై ముప్పేట దాడి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి పార్టీ మారిన కొత్తలో పరిస్థితులు వేరు. ఇటీవల పిఠాపురం వేదికగా జరిగిన జనసేన ఆవిర్భావ వేడుకలో ఆయన చేసిన వ్యాఖ్యల తర్వాత పరిస్థితులు వేరు అన్నట్లుగా తయారైంది ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయ పరిస్థితి. పవన్ ఆదేశిస్తే ప్రకాశం జిల్లా జడ్పీ పీఠాన్ని జనసేన వశం చేసేందుకు సిద్ధమంటూ బాలినేని చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి ఇప్పుడు. ఈ వ్యాఖ్యలతో ఉమ్మడి జిల్లాలోని వైసీపీ నేతలకు బాలినేని మద్దతుదారులకు మధ్య ఢీ అంటే ఢీ అన్న వాతావరణం వచ్చింది. దమ్ముంటే జడ్పీ పీఠాన్ని టచ్ చేయాలంటూ వైసీపీ నేతలు బాలినేనికి బహిరంగ సవాల్ విసరడం రాజకీయంగా మరింత వేడిని పెంచింది. నిన్నటి వరకు వెంట తిరిగిన అనుచరులు కూడా తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతుండటంతో జిల్లాలో వైసీపీ వర్సెస్ బాలినేని అన్నట్లుగా తయారైంది పొలిటికల్ సిచ్యువేషన్. జగన్ని టార్గెట్ చేస్తూ బాలినేని చేసిన వ్యాఖ్యలపై వైసీపీ నేతలు దుమ్మెత్తిపోస్తుండగా ఆయనతో పాటు వైసీపీ నుంచి బయటకొచ్చిన కార్పొరేటర్లు, నేతలు మాత్రం మద్దతుగా మాట్లాడుతున్నారు. ఈ రచ్చ చివరికి వ్యక్తిగత దూషణల దాకా దారితీసింది. అసలు వైఎస్ కుటుంబమే లేకపోతే రాజకీయంగా నీ ప్రస్థానం ఎక్కడా అంటూ బాలినేనిపై విరుచుకుపడుతున్నారు వైసీపీ నేతలు. తమ అధినేతను విమర్శిస్తే రిప్లై ఘాటుగా ఉంటుందంటూ వార్నింగులు ఇస్తున్నారు. జడ్పీ పీఠాన్ని జనసేనకు కానుకగా ఇస్తానంటూ బాలినేని చేసిన వ్యాఖ్యలపై జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ మండిపడ్డారు. బాలినేనికి దమ్ముంటే జడ్పీ పీఠాన్ని తన నుంచి లాక్కోవాలంటూ ఛాలెంజ్ చేశారు. ఇప్పుడే కాదు, గత 4 ఏళ్లుగా తనను జడ్పీ పదవి నుంచి దించేందుకు బాలినేని కుట్రలు చేస్తూనే ఉన్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వెంకయ్యమ్మ. ప్రాణాలు పోయినా సరే బూచేపల్లి కుటుంబం జగన్తోనే ఉంటుందని స్పష్టం చేశారు. దర్శి ఎమ్మెల్యేగా గెలిచిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా బాలినేని మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బాలినేని బయటకెళ్లడంతోనే పార్టీకి పీడ విరగడైందన్నారు. బాలినేని ఎన్ని కుట్రలు చేసినా వైసీపీ జడ్పీటీసీలు బయటకు రారని ధీమా వ్యక్తం చేశారు. మొత్తంగా చూస్తే బాలినేని రాజకీయంగా సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నట్టుగా కనిపిస్తోంది. ఓవైపు పాత పార్టీ నుంచి విమర్శలు వెల్లువెత్తుతోంటే మరోవైపు జనసేనలోకి తన ఎంట్రీని వ్యతిరేకించిన బ్యాచ్ ఇబ్బంది పెడుతోంది. ఇంకోవైపు టీడీపీ నేతలతో ఉన్న విభేదాలు బాలినేనికి రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితుల్ని తెచ్చిపెడుతున్నాయి. మరి తాజా వివాదంతో జనసేన వర్సెస్ వైసీపీగా ఉన్న పరిస్థితి బాలినేని వర్సెస్ వైసీపీ అన్నట్లుగా మారిపోయింది. మున్ముందు ఇది ఏ మలుపు తీసుకుంటుందో, దాన్ని బాలినేని ఎలా ఎదుర్కొంటారో చూడాలిక.